ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో సక్సెస్ సాధించిన కీర్తి మెడికల్స్ తమ 25వ బ్రాంచ్ను కరీంనగర్లో ఈ రోజు ఉదయం అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి శాతవాహనయూనివర్సిటీవైస్ ఛాన్సలర్ ఉమేష్ కుమార్, అదేవిధంగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, అదేవిధంగా ఐఎంఏ ప్రెసిడెంట్ యనమల నరేష్లు ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కటింగ్ చేశారు. అనంతరం కీర్తి మెడికల్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ తిరుపతి రెడ్డి అతిథులకు పుష్పగుచ్చంతో స్వాగతం పలికి వారికి శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ కరీంనగర్ ప్రజలకి కీర్తి మెడికల్స్ 24 గంటలు సర్వీస్ అందుబాటులో ఉంటుందన్నారు. 30,000 రకాల మెడిసిన్స్ కీర్తి మెడికల్లో ఉన్నాయన్నారు. ప్రముఖ కంపెనీల మెడిసిన్స్ హోల్సేల్ ధరల్లో ఇక్కడ అందుబాటులో ఉండడం సంతోషకరమన్నారు. జనరల్ మెడిసిన్స్, బేబీ కేర్, సర్జికల్కి సంబంధించిన మెడిసిన్స్ అన్ని కీర్తి మెడికల్స్లో లభిస్తాయన్నారు. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని కరీంనగర్ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కీర్తి మెడికల్స్ మేనేజ్మెంట్ సిబ్బందితో పాటు నగరవాసులు కూడా పాల్గొన్నారు.
జ్యోతిర్మయం శాంతమయం దీప్తం. భజంత్రీలు బాగా మెల్లగా చేస్తున్నాడు. జ్యోతిర్మయం శాంతమయం.
Sir, look here, sir. Sir, ఇక్కడ చూడండి sir, look here sir, look here sir, ఇక్కడ ఇక్కడ. సార్, ఇక్కడ. Yeah, look here, sir, look here.
కీర్తి మెడికల్స్ కరీంనగర్లో అంబేద్కర్ రోడ్లో పెద్ద ఎత్తున ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఏపీ తెలంగాణలో గత 35 సంవత్సరాలుగా మరి సేవలు అందిస్తూ చాలామంది కస్టమర్స్కు డిస్కౌంట్లో కావచ్చు, నాణ్యమైనటువంటి మందులు కూడా మరి ఇస్తుంటూ కూడా పేరు సంపాదించుకున్నటువంటి కీర్తి మెడికల్స్ ఈరోజు కరీంనగర్లో ప్రారంభించడం సంతోషకరం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ మెడికల్ విభాగంలో ఎన్నో రకాలైనటువంటి మందులు వస్తూ ఉంటాయి. వాటిని నాణ్యతగా అందరికి అందించడానికి 35 సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి కీర్తి మెడికల్స్ను అందరూ కూడా మంది కస్టమర్స్కు డిస్కౌంట్లో కావచ్చు, నాణ్యమైనటువంటి మందులు కూడా మరి ఇస్తుంటూ కూడా పేరు సంపాదించుకున్నటువంటి కీర్తి మెడికల్స్ ఈరోజు కరీంనగర్లో ప్రారంభించడం సంతోషకరం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ మెడికల్ విభాగంలో ఎన్నో రకాలైనటువంటి మందులు వస్తూ ఉంటాయి. వాటిని నాణ్యతగా అందరికి అందించడానికి 35 సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి కీర్తి మెడికల్స్ను అందరూ కూడా ఆదరిస్తారని, తప్పకుండా వీరి యొక్క సేవలు కరీంనగర్లో పొందాలని చెప్పి కోరుకుంటూ ఈ యాజమాన్యమైనటువంటి తిరుపతి రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కరీంనగర్ కూడా బ్రాంచి అందరూ మన్ననలు పొంది ముందుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిస్తాను.
మొట్టమొదటిగా కీర్తి మెడికల్స్ యాజమాన్యానికి తిరుపతి రెడ్డి, వెంకటేశ్వర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కరీంనగర్ ఒక మెడికల్ హబ్గా తయారవుతుంది అనే దాంట్లో సందేహం ఏం లేదు. గత 35 సంవత్సరాలుగా వీరు చేస్తున్న సేవలు చాలా అభినందించదగినాయి. కరీంనగర్ పట్టణానికి కూడా అత్యంత నాణ్యమైన మెడికల్స్ సప్లై చేయాలని వాళ్ళు కోరుకుంటున్నాను. అదేవిధంగా కరీంనగర్ ప్రజలు కూడా ఈ యొక్క కీర్తి మెడికల్స్ను ఉపయోగించాలని, వారికి వాళ్ళ సేవలను వాళ్ళు వినియోగించాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ కీర్తి మెడికల్స్ అనేది భవిష్యత్తులో ఎన్నో శాఖోపశాఖలుగా విస్తరించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. సో ఈ సందర్భంగా వాళ్ళకు అభినందన తెలియజేస్తూ వాళ్ళకు ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you.
ముఖ్య అతిథిగా వచ్చేసిన వైస్ ఛాన్సలర్ గారు, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు మరియు ఐఎంఏ ప్రెసిడెంట్ నరేష్ గారు, అట్లాగే కీర్తి యాజమాన్యం అందరికీ కూడా మరి ముందుగా అభినందన తెలియజేస్తూ, తెలంగాణ ముద్దుబిడ్డ తిరుపతి రెడ్డి గారు అండ్ మేనేజ్మెంట్ కరీంనగర్లో ఇంత పెద్ద ఎత్తున మరి వినూత్నమైన ఫెసిలిటీస్ తోటి ఇక్కడ ఏర్పాటు చేయడం కరీంనగర్ అదృష్టంగా భావిస్తున్నాం. కరీంనగర్లో ఇప్పటికే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, తర్వాత ఒక రెండు private medical colleges, even private hospitals కూడా మంచి హైదరాబాద్కు ధీటుగా అద్భుతంగా నడుస్తున్నాయి. ఈ తరుణంలో మరి కీర్తి మెడికల్ షాప్ ఇక్కడ ఎంటర్ కావడం అనేది అది కరీంనగర్ మెడికల్ని ఇంకా కూడా మరి మన పేరు ప్రఖ్యాతులు పెంచే విధంగా వారు ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రజలకు అందుబాటులో ఉండే కాస్ట్ని వాళ్ళకు అందజేయాలని చెప్పేసి వారిని కోరుకుంటూ, కరీంనగర్లో తెలంగాణ వాళ్ళు ఈ రకంగా ఎదగాలని చెప్పేసి మనం అందరికి కూడా కోరుకోవాలి. ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే కార్పొరేటీకరణ భారతదేశంలో ఎక్కడెక్కడి బ్రాండ్స్ వస్తున్న తరుణంలో మన వాళ్ళు ఎదుగుతున్నప్పుడు మనం కొంచెం సంతోషిస్తూ మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేసే స్థాయికి మనం అందరం కూడా వెళ్ళి ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మరి ఇలా కార్పొరేట్గా వచ్చిన వాళ్ళు కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏదైతే మనం ప్రత్యేకతలు హోమ్ డెలివరీ అన్నారు, 24/7 ఫెసిలిటీస్ అన్నారు, అవన్నీ కూడా మరి పేపర్ మీదనే కాకుండా ఆచరణ రూపంలో కూడా వాటిని 100%గా చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఇంకా వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి వారికి మరి congratulations and all the best.
25వ బ్రాంచ్ పెట్టిన కీర్తి మెడికల్స్ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, క్వాలిటీ మెడిసిన్స్ అంటే ఇప్పుడు చైన్ ఫార్మసీలో ఏం చేస్తున్నారంటే కొంచెం క్వాలిటీ అనేది మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కొన్ని చైన్స్ మెయింటైన్ చేయలేదు అనేది టాక్ కూడా బయట ఉంది. సో కీర్తి మెడికల్స్ వాళ్ళు క్వాలిటీ మెడిసిన్స్ పెడుతూ ప్రజల ఆరోగ్యాన్ని ముందు దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో బ్రాంచ్లతో విరసిల్లాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికి కూడా మా కీర్తి మెడికల్ స్టోర్స్ తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కరీంనగర్ పుర ప్రజలకు క్వాలిటీ మందులు అత్యంత రీజనబుల్ కాస్ట్కి డాక్టర్ గారు ఏది రాస్తే అది మందులు సర్వీస్ ఇచ్చే పద్ధతి మా కీర్తి మెడికల్ స్టోర్స్ యొక్క ప్రథమ లక్ష్యం. ఖాతాదారులందరికీ కూడా క్వాలిటీ మందులు రీజనబుల్ ప్రైస్లో అందించడం మాకు 35 సంవత్సరాలుగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఇకపై కూడా అదే కొనసాగిస్తామని ఈ కరీంనగర్ పుర ప్రజలకు, ఈ జిల్లా వాసులకు, ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా మా సేవలు డాక్టర్ గారు ఏ మందులు రాస్తే అది అందించి వాళ్ళ మన్ననలు పొందుతామని మీడియా పూర్వకంగా తెలియజేస్తుంది.